ఈ వీడియో పోలీసు వాళ్ళకి మేధావులకి రాజకీయ నాయకులకి ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు ఇంత పనికివాళ్ళ విధమును రాష్ట్రంలో నేను ఎక్కడా చూశాను దానికి తోడు పై అధికారి పోలీస్ అధికారులు కూడా పలుకుతారు అతను నా తోటకు పోతా చూస్తా అక్కడ చెట్లు లేదో అన్నాడు నేను ఆహ్వానిస్తాను నీకు చీము ఒకటి ఉంటే పుట్లూరు ఎల్లమునూరు మండలాల్లో అంటూ ఉంటే నీ ఎమ్మడితే నా తోటలో కాలు పెట్టి చూడమను దానికత నేను మళ్ళీ చెప్తా రే నువ్వైనా సరే నీ కుటుంబ సభ్యులైనా సరే నాకు ఎమ్మెల్యే అనేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భిక్ష అదే లేకపోతే నువ్వు ఇట్లాంటి కారు కూతులు కూసే ఇంట్లోంటి ఈడ్చుకొని పోయి మెట్టుతో మెట్టుతో కొట్టి తాడిపెత్రి రౌండ్ అంతా తాడపత్రి బజార్లు ఎమ్మిడితో తిప్పుతా నిన్ను మటుకు ఏదో ఒక రోజు పోలీస్ అధికారులు నిన్ను వెనకేసుకొచ్చా నిన్ను ఏదో ఒక రోజు తాడిపెత్రి బజార్లల్లో చెప్పులతో కొట్టి ఊరేగిస్తా అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తాను మా పెద్దారెడ్డి మాటలు వింటే మీరు ఒకవేళ ఆ మాటలు మిమ్మల్ని అంటే ఎట్లుంటుంది ఇదే ఆయన భూమి విషయంలో నేను కంప్లైంట్ చేసింది వాస్తవమే నేను ఏది కూడా రికార్డు కానే పోతా రికార్డు లేకపోతే మాట్లాడను దగ్గర దగ్గర రెండు వందల నలభై ఎకరాలు చేసినాం అక్కడ సోలార్కి ఇచ్చింటే ఏదో ఉద్యోగాలు వస్తాయని చెప్పి పాపం రైతులు ఇచ్చారు సరే ఆ సోలార్ అన్ని భయపడినావు భయపడించి నువ్వు తీసుకున్నావు ఆయన మాట్లాడే రోజు ఇది ఎక్కువ రామ్ చంద్రారెడ్డి ఆలూరు రెడ్డి కూర్చున్నాడు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ రమేష్ రెడ్డి కూర్చున్నాడు మీరే సాక్షులు ఆయన మాట్లాడిన మాటలు మీరు సాక్షులు వాస్తవం చెప్తున్న రామ్ చంద్రెడ్డి అలాంటి వాళ్ళు మమ్మల్ని ఎలక్షన్లలో బ్రహ్మాండంగా చేసినారు మమ్మల్ని స్థితికి రావడంలో వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు మంది ఉన్నారు రామచంద్రెడ్డి అటువంటి వాళ్ళు అంటే మాకు గుణి ఎంత స్ట్రాంగ్ అంటే వీళ్ళందరూ ఒక ర్యా వేసినారు పక్కనే కూర్చున్నారు ఈయన ఇంజనీరింగ్ కాలేజ్ అయినా పక్కన కూర్చున్నాడు ఏం మాట్లాడతాడు ఆయన ఆ భూమి విషయంలో మాట్లాడుతూ నా భూమిలో వచ్చి కాళ్ళు నువ్వు కాని నీ బంధువులు కాని ఎవరైనా సరే వచ్చి కాళ్ళు పెడితే ఆ రోజు నన్ను ఎంతమంది కాపాడినా ఆయన వచ్చి మెట్టుతో కొట్టి ఇంట్లోంచి ఈడ్చుకొని పోయి ఊరంతా తిప్పి మెట్లతో కొడతాడంట నన్ను అది భాష అయింది ఎస్ పది రోజుల కింద మం మున్ మండల ఆఫీసులో పనిచేసే వాళ్ళు గుడిలో నీ నీ స్థలంలో చూడండి నీ స్థలంలో కాళ్ళు పెట్టి నీ ఫెన్సింగ్ పీకినారు నీకు ఆసన్నమైంది నా ఇంటికి వచ్చి నన్ను ఈడ్చుకొని పోయి మెట్లతో కొట్టి ఆసన్నమైంది ఎప్పుడొస్తావు రామ్ రెడ్డి టెక్కు యజమాని నేనే శాశ్వలు ఎప్పుడు కొట్టిస్తారు మెట్లతో ఈడ్చి ఈడ్చి కొట్టిస్తారా ఎప్పుడప్ప రామచంద్ర రెడ్డి గారు నువ్వు పక్కన కూర్చో ఇంటా అన్నావు ఇక్కడ రమేష్ రెడ్డి గారు కూర్చో నింటా అన్నారు నేనైతే ఇంట్లోనే ఉన్నా రా మాటలు ఎప్పుడు ఏదేదో మాట్లాడి ఒక్కటన్నా నువ్వు నిరూపించుకున్నావా దొంగతనం చేయలేదా భూములు ఆక్రమించుకోలేదా లేదని చెప్పి ఇప్పుడు ఏడు గంట అడికి మాట్లాడతావే ఈ పొద్దు మళ్ళీ వాటి మీదకి రావాలంట ఈ మా వాళ్ళు పండగ చేసుకున్నారు నువ్వు ఈ ఊరి ఇచ్చే సంవత్సరం మీద ఇప్పుడు పండగ చేసుకున్నారు యాటికంటే అటు మాట్లాడతావు ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు ఆ రోజు ఏం చెప్పినావు నాకు ఇద్దరు మా అన్నకి ఇద్దరు మీ పెద్ద మీ చిన్న కొడుకులు ఉందో పర్వాలే ఏ పొద్దు ఎవరిని కష్టపెట్టలే ఆ ఎలక్షన్ రోజు ఏదో చేసినాడు ఎవరైనా చేస్తారు తేడా నీ పెద్ద కొడుకు కౌన్సిలర్లు కొట్టించి దాని ఇష్టపడినట్లు మాట్లాడి ఎక్కడా నువ్వు రావతిలో వాళ్ళని పంపి నీ పెద్ద కొడుకుని పంపి ఆడపిల్ల ఆడవాళ్ళ కౌన్సిలర్లు కొట్టి ఇవన్నీ ఎప్పుడు మెడదో కొడతావా నేనేమో రెడీగా ఉన్నా కులం గురించి మాట్లాడినావు నాకు కులం లేదు నాకే తెలుసు నువ్వు చెప్పినా నాకు తెలుస్తుంది నువ్వు ఎస్సీ అనుకునే నన్ను ఇంకో దళితుడు అనుకునే పర్వాలే ఇంకోటి అనుకునే ఏంది రెడ్డి రెడ్డి అంటే ఏంది అర్థము ఎక్కడ నాయనా రా నేనేమో రెడీగా ఉన్నా నువ్వు మెట్టతో కొట్టితే నేను ఈ దీనికి కూడా ఉన్నా టైర్ కింద పడాలి నేను ఆహా బెడ్ బెడ్లో పడి బెడ్లో పడిపోతావు నువ్వు ఇన్ని ప్రగల్భాలు పలికినావు కదా మూడు వందల ఇరవై ఉన్నాయి నువ్వు ప్రగల్భాలు పనికినావు వాడు కానీ నిలబడితే నేను కానీ నా భార్యను కాని నా పిల్లలను కానీ చూపించి అది ఎలక్షన్ ఎట్లుంటు ఏటి రా అన్ని మాట్లాడతా నీకు చదువు లేదు సందే లేదు నాకు చెప్పి పెట్టినారా నేను పెట్టిండొచ్చు తప్పే ఉంది పెట్టిండొచ్చు తప్పేం లేదు ఇది ఏమన్నా అర్థం కానీ అసలు ఇప్పుడు తిట్టాలంటూ నాకు ఒక విధవ నేను ఒక విధవ కరెక్టే నువ్వు నువ్వు రాయ్ బ్రహ్మాండం చెయ్యి సారా ప్యాకెట్ చేయలే దేవుడి డబ్బులు ఎత్తుకపోలే నువ్వు అంటావా ముప్పై వేలు ఇరవై వేలు చూసుకుని నేను ముప్పై వేలుగా అవునా కాదు చూసుకున్నావు నువ్వురా నువ్వురా చెడబుట్టినావురా ఇంట్లో నిజంగా చెడబుట్టినావు సూర్యుడు వాడు అనక్కుంటే జరుగుతానే చేస్తాండ ఇదే మీ అన్న చేసింటే చేసిండో ఏంటి మాట్లాడతాను నేను హైకోర్టు ఇది వచ్చిందంటే మా దగ్గర లేవు హైకోర్టు ఆర్డర్లు అవన్నీ చదువులే సందేలే తగ్గించుకో ఈ ప్రకల్పాలు తగ్గించుకో రమ్మండి కొడుకులు రమ్మను ఇప్పుడు మేబీ ఓన్ ఏమంటాం లేదా లీగల్గా ఉంటే అది ఇంట్లో లీగల్గా పోయినాము బంగారు పాత్ర లీగల్గానే పోయినాము నాగిరెడ్డి గారి లీగల్గానే మీ నీళ్ళు మొత్తం గానే పోతాం మున్సిపాలిటీ స్థలం అంతా కొట్టేది అది కాదు మళ్ళీ ఫ్రాడ్ చేసిన రిజిస్టర్ ఆఫీస్లో ఫ్రాడ్ చేసినాం నువ్వు ఆడోళ్ళు వదిలిపెట్టలే కేసులో పెడతావు కొడుకుని కేసులో పెడతావి నేను దొంగ నేను దొంగని కాదురా నీ వల్ల వాడు చైతన్యం కానీ వాడు వీడు అంటాడా రే పోలీసుని చైతన్యం ఎట్లంటే అట్లా వాడుకొని ఇవన్నీ వచ్చినాయిరాడనారా మీ గవర్నమెంట్ పోలీసు వాళ్ళు అదే జైల్లో ఉన్నారు కదరా ఆడవా కదా నువ్వు మాట్లాడిన వాళ్ళే నువ్వు ఏదన్నా ఒక నెరవేర్చుకున్నావా ఇదంతా ఆగివే చేసినావు ఇదంతా ఆగివే చేసినావు రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఎంత చూసి పెడతారు మన పీకలేదా నువ్వు చెప్పి ఇప్పుడు పీకలేదా మరి కొడుతురా వచ్చే ఇంట్లో ఎంతమంది పోలీసు వాళ్ళని ఏమన్నా నువ్వు మళ్ళీ ఏమంటావు రావాలా ఈ ఊరు ప్రజలు రానిరు నిన్ను అందరు బాగానే ఉన్నారు తిరుగుతానరే ఎవరు తిరగడం ఊర్లో నువ్వు దప్పనిచ్చి నువ్వు దప్పనిచ్చి రికార్డు రికార్డ్ కాదను చెప్పినా ఎప్పుడు వచ్చినా ఎవిడెన్స్ వస్తా నీ భార్య పేరుతో ఉంది నేను పెద్ద దాని మీద పట్టించుకోలేదు ఎందుకంటే కేసులు తీసి పెట్టదలుచుకోవాలి ఆడిపాను మంచిది కాదు నువ్వంటే నీకు ఏదో ఉంటుంది సంస్కారం ఉండదు కదా నీకు నువ్వు సంస్కారం హీనుడివి నీ ఊర్లో ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు సంవత్సరమై నువ్వు పద్నాలుగో తేదీ పోయి సూర్యపు ఇంటి మీద పడతావాడ వస్తావా నువ్వు ఊర్లో నన్ను అంటూ ఇప్పుడు ఏందో బిడ్డతో బెడ్లతో అనే ఎందుకని మంచిగా డ్రై రేసుకోండి నీకు అలవాట్లేదా డ్రై వేసుకోండి మా దరం ఇదిగో ఇప్పుడు కొట్టాలా నువ్వు నన్ను వచ్చే మెట్ల తో మెట్ల తో మెట్ల తో నేను రావాసని వన్లాదా ఏమంటాడు రెడి తాళ దగ్గర వాళ్ళేమంటాడు రెడి ఏమ తల ఎందుంంటారు కదా అ విట్టి కట్టుబడి ఆడుచు నా నీ తోటలే వన్న మూడు వీక్తే వదన్నే ఎందుకో నీకో 2000 బుల్లోజర్ 2000 ఏమనంటే రా నేనేందు నేను చూపిస్తా ఏం చూపిస్తాను ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్ప మీ వచ్చినారు వచ్చినారో పీకినారో నేను ఇంట్లో కాసుకోని ఉన్నాను నువ్వు కొడుతున్నా ఇదిగో ఇదిగో పా ఇదిగో ఇదిగో మేధావులకు చెప్తున్నా పోలీసు వాళ్ళకి చెప్తున్నా ఎస్పెషల్ వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నా నేను జగన్ రెడ్డిని ఒకటే కోరుకుంటున్నా ఇలాంటి వాళ్ళని రాజకీయంలోకి రానివద్దు మున్సిపాలిటీ ఎందుకు గెలిచినామంటే ఈ ఉన్నాడు కాబట్టి మేము గెలిచినాం రానివ్వద్దు జగన్ రెడ్డి ఏ ఊర్లో ఎవరిని వద్దంటారు వీడు చేసిన చేష్టలకి మా ఊరు ప్రజలు వద్దంటారు రామ్మాదారెడ్డి అన్ని ఉన్నాయి ఇదంతా ఆక్యుపేడ్ ఇదంతా ఆక్యుపేడ్ డో జరిపి నువ్వేమన్నా అడుగు పెడితే అన్నవు నేను కాదు అడుగు పెట్టింది ఒక ఎట్టి అడుగు పెట్టి నీ పిల్లర్లు బీకినాడు నువ్వు నిలబడు నీ మాట మీద నీ మాట మీద నిలబడు ప్రజలు వాళ్ళు పలకొద్దో అయ్యా రామచంద్రారెడ్డి రమేష్ రెడ్డి మీరే సాచులు ఎప్పుడు కొట్టిస్తారు నన్ను మీరిద్దరు ఎప్పుడు కొట్టిస్తారు ఈరోజు కూడా ప్రేమ ఉంది రామచంద్రారెడ్డి నీ కొడుకు మా ఇంటికాడికి వచ్చి పోయినాడు నేను మీ ఊరిలో మీ వాళ్ళం పంపిస్తే ఎట్లుంటుంది నీకు ఏమనుకుంటాను ఏమనుకుంటా నీ కొడుకు చెప్పు ఈరోజు సాయంత్రం మమ్మీ ఇవ్వమంటాం ఇంటి కాటికి చేయనులే అట్లాంటి చేయకూడదు ఎవరో ప్రేమ ఉంది మమ్మల్ని వీటికి ఎదిగినామంటే మీ వల్లనే నీ చాలా మంది వల్ల మేము ఎదినాం రమేష్ రెడ్డి నీకు కూడా చెప్తున్నా దయచేసి నువ్వే సాక్ష్యం ఎప్పుడు కొట్టారో కొట్టండి పక్కన కూర్చొని మాట్లాడినారు కదా ఇంతరాదు చాలా ఉన్నాయి మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి నా దగ్గర ప్రతిదీ విత్ లీగల్ ఈరోజు మాట్లాడాల మేధావులు వైఎస్ఆర్ నాయకులు మాట్లాడాలా అయిపోద్దు విత్ ఎవిడెన్స్ అట్లా రోజు పూసుకురాద్దండి దయచేసి అందరికీ డేంజర్ సమాజానికి డేంజర్ மாசிச்சருக்கு நான்கு ஐந்து முக்கிய அது கொண்டவது ரேஞ்சர் கொண்டவேலாஜெட்ஸ் கேஜெட் அப்படி தெளிச்சது ஊருக்கு கொண்டா உடல் புர నువ్వా మన్నడూరు మహేందర్ జీపీ నేను నేను కాలేజీలో అరవై తొమ్మిదికే ఫియట్ కార్లో పోయినా ఆ కాలంలో ఫియట్ కార్ అంటే గొప్ప ఏదో మాట్లాడు ఆ ఊరంట నువ్వేదో గా మాట్లాడినావో నేను డైరెక్ట్గా చూపిస్తా మీ ఇంట్లో విషయాలు విత్ లీగల్ కానీ వద్దు నువ్వంటే బుద్ధిలో మాట్లాడుతున్నావు నేను రెడ్డి కాదురా ఎస్ నేను రెడ్డి కాదు మా గార్ నుంచి వచ్చినా మాకే తెలియదు ఆహా ఏంటిగా మాటలన్నీ నువ్వు నిలబెట్టుకోరా వచ్చి పీచినారు నువ్వు నిలబెట్టుకోరావాలా రామచంద్రారెడ్డి ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ ఆయన ఇద్దరు వచ్చి చూస్తూ ఉండాలన్న మెట్లతో కొట్టాడు లేకపోతే కొట్టలేకపోతే పక్కనే కూర్చోండి ఇద్దరు ఏం చేయాలా పక్కన కూర్చున్నగా మాట్లాడితే చెప్పండి నువ్వు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకుని పెద్ద మనిషివి పెట్టు చెప్పు ఊరి ఊరిని రైట్ రైట్మా నేను కాసుకొని ఉన్నా ఇంట్లో ఆడ దాక్కు నాకు గన్మెన్ కూడా లేరు టూ ప్లస్ టూ వస్తే కూడా వద్దండి నా కొడుకు కూడా లేరు టూ ప్లస్ టూ అవసరం లేదు మేము ప్రజల్లో ఉన్నాం మేధావులకు చెప్తున్నా ఇదే కావద్దండి పోలీసు వాళ్ళు మేధావాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంతమంది చేయాలి పార్టీలో ఎంతమంది ఎలక్షన్లో నిలబడాలి ఎంతమంది నేను రెడీగా నువ్వు వచ్చి మెట్లతో నన్ను కొట్టాలా కొట్టించుకోవాలా నేను నీ శపథం నెరవేర్చుకో